హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి వీడియోలో కనిపిస్తున్న వ్యూ పాయింట్ అంతా కూడా శ్రీశైలంలోని కాకతీయ కమ్మసత్రం ఏదైతే ఉందో కొత్త బిల్డింగ్కి సంబంధించి ఓల్డేజ్ హోమ్ అంటారు. ఈ బిల్డింగ్ పైనుంచి వ్యూ పాయింట్ కొంత చూపించే ప్రయత్నంగా నేను చుట్టుపక్కల ఉన్న వ్యూ పాయింట్ అంతా కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మనకి వాటర్ కూడా కనిపిస్తున్నాయి, కృష్ణానది వాటరు. ఇట్లా వ్యూ పాయింట్ అంతా కూడా సన్సెట్ అయిన తర్వాత చూపిస్తున్న వ్యూ పాయింట్ ఇదంతా కూడా. సూర్యోస్తమయం అయిపోయింది, సూర్యుడు అస్తమించిన తర్వాత కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. వాటరు, కృష్ణానది వాటరు, అలాగే శ్రీశైలం డ్యామ్ కూడా కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కొంత దూరంగా అయినా వ్యూ పాయింట్ అయితే చాలా చక్కగా ఉంది చూడ చూడటానికి. అట్లాగే చుట్టూ పచ్చని కొండలు, ఎత్తైన కొండల్లో ఎక్కడ చూసినా కూడా గ్రీనరీ అయితే కనిపిస్తుంది. ఇట్లా చుట్టూ కూడా వ్యూ పాయింట్స్ అయితే బాగా చల్లటి వాతావరణంలో చూడటానికి చాలా బాగుంటాయి. శిఖరానికి సంబంధించిన టవర్ కూడా కనిపిస్తుంది. శిఖరం ఎత్తు కొండ కూడా కనిపిస్తుంది కదా, శిఖరం దగ్గర.